నమస్తే, welcome to G S media. Assembly ఎన్నికలు జరిగి నెల రోజులు గడవక ముందే మరో ఎన్నికల సందడి మొదలవుతుంది. మరో రెండు నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఆయా రాజకీయ పార్టీ అభ్యర్థులంతా కూడా ఆశావాహులు మొత్తం టికెట్ రేసులో తలమునకలయ్యారు. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లాలో మహబూబ్నగర్ జిల్లాలో వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా జిల్లాలో పర్యటిస్తున్న jithender reddy గారు మాజీ పార్లమెంట్ సభ్యుడు వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. కరెక్ట్ సమయంలోనే jithender reddy గారు టిఫిన్ చేస్తూ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలిసిన ప్రయత్నం చేస్తాం. సార్ నమస్తే.
నమస్కారం.
మొత్తం టైం కరెక్ట్గా టిఫిన్ టైంకి వచ్చాను. స్పెషల్గా ఈరోజు పులిహోర పెట్టారు. నేను అనుకున్నా మంచిగా కీమా మటన్ పరోటాలు ఉంటాయి మీ దగ్గర అనుకున్నా.
అదృష్టవంతుడు.
ఏం సార్ అసలు ఎప్పుడు కూడా ఈ రకమైన టిఫిన్ ఎప్పుడు వెరైటీగా చేస్తారా, ఒకటేనా పులిహోర సంబంధించింది?
పులిహోర అనే కాదు, ఓ రోజు ఉప్మా ఉంటుంది, ఓ రోజు దోశ ఉంటుంది, ఓ రోజు వడ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే నా అలవాట్ల ప్రకారంగా నేను మార్నింగ్ పూట నాన్ వెజ్ పెట్టడం, కీమాలు పరాటాలు అవన్నీ అనేది యాక్చువల్లీ తెలంగాణ పద్ధతి అయినా తెలంగాణ సాంప్రదాయమైనా కానీ బాడీ సహకరించే విధంగా, అంటే మార్నింగ్ పూట ఎప్పుడైనా కానీ లైట్ లైట్ బ్రేక్ఫాస్ట్ ఉండాలి. మరి కీమాలు పరాటాలు తింటే ఇంకా మళ్ళీ పనికి పనికి పోవడానికి చాలా బద్ధకం వేస్తుంది. కాబట్టి లైట్ టిఫిన్లు అనే దానికి అలవాటు పడ్డాం.
కానీ పులిహోర కంటే ముందు ఏదో మీరు సూపు తాగుతున్నట్లు లేదు.
నేను నేను నా బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైనా కానీ పన్నెండు మిలెట్స్, దాంట్లో జావా ఉంటుంది, నువ్వులు ఉంటుంది, బెల్లం ఉంటుంది, అదే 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 విధంగా పల్లీలు ఉంటాయి, కాజు ఉంటుంది, ఇన్ని రకాల పన్నెండు రకాలుగా మిలెట్స్తో తయారు చేసిన ఒక జావాను ఒక దానిని నేను ఎప్పుడు సేవిస్తాను. ఎందుకంటే బాడీ లైట్గా ఉండాలనేది ఎప్పుడైనా కానీ మనకు నేర్పిన చాలామంది శాస్త్రజ్ఞులు నేర్పినారు కాబట్టి దాన్ని పాటిస్తుంటాను.
కానీ ఆరోగ్యపరంగా ఓకే, అన్ని సూచనలు బాగానే పాటిస్తున్నారు. కానీ ఇప్పుడు ఎంపీ ఎన్నికల హీట్ పెంచుతుంది. దానికి సంబంధించి ఇప్పటికే మీరు ఎంపీగా పోటీ చేసిన అనుభవం, ఇప్పుడు మళ్ళీ పోటీలో ఉండబోతున్నారని తెలిసింది. మీరు ఇప్పుడు మళ్ళీ ఆ అవకాశం అంటే ఎంపీగా చేశారు కాబట్టి అది మీకు కలిసి వచ్చే అవకాశం ఉంది ఎంపీ టికెట్ రేస్లో.
నేను రెండుసార్లు ఇప్పటికీ మహబూబ్ నగర్ ప్రజల హృదయంలో ఉండిపోయాను. రెండుసార్లు నన్ను ప్రజలు గెలిపించడం జరిగింది. నైన్టీన్ నైంటీ నైన్ నుంచి రెండు వేల నాలుగు దాకా నేను ఎంపీగా ఉన్నాను. అదే కాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా కూడా ఎంపీగా ఉన్నాను. ఎప్పుడు కూడా ప్రజలు నన్ను ఎప్పుడు తిరస్కరించలేదు. నాయకులు ఏదైతే ఉన్నదో నన్ను చూసి భయపడి భయపడి ఏదైతే ఉన్నదో వాళ్ళు నాకు సిట్టింగ్ సీటు ఇవ్వడము ఇదైంది. రెండు వేల నాలుగులో కూడా నా సిట్టింగ్ సీటును తిరస్కరించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ప్రజలకు అందరికీ తెలుసు ఏ విధంగా నేను పార్లమెంట్లో తెలంగాణ గొంతుగా గొంతు వినిపించి, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లాకు ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటూ వచ్చి రైల్వే డబులింగ్ కానీ, ఎలక్ట్రిఫికేషన్ కానీ, అదేవిధంగా ఫోర్ లేన్ రోడ్స్ కానీ, సీసీఐ సెంటర్ కానీ, పాస్పోర్ట్ సెంటర్ కానీ, ఇవన్నిటిని కూడా తీసుకొచ్చి కేంద్రం నుంచి ఎన్నో రకాలుగా పనులు చేసిన దానిని చూసి కొంతమంది కూడా ఏదైతే ఉందో jithender reddy ఎదుగుతున్నాడు, పైకి వస్తున్నాడు అని చెప్పి కొంచెం ఈర్ష్యతోటి ఏదైతే ఉన్నదో ఆనాడు నాకు సిట్టింగ్ సీట్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ నేను ఒక నా సొంత పార్టీ, నేను మొదటి నుంచి స్టార్ట్ చేసిన పార్టీ, నా పొలిటికల్ లైఫ్ను స్టార్ట్ చేసిన పార్టీ ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ, ఆ పార్టీలోకి మళ్ళీ నా ఇంటికి ఘర్ వాపసీ అనే దాని ప్రకారంగా ఆయన దాంట్లోకి పోవడం జరిగింది.
మీరు అది కంటిన్యూ చేయండి, మరో ప్రశ్న వేస్తాను, ఒక కంటిన్యూ చేయండి సార్, ఎందుకంటే తీసుకోండి.
ఐదు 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 సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసుకుంటూ ఉన్నాను.
కానీ ఇప్పుడు మహబూబ్నగర్ పార్లమెంట్ విషయానికి వస్తే మరో ఇద్దరు మీకు పోటీగా తయారయ్యారు. మాజీ మంత్రి డీకే అరుణ, రాష్ట్ర కోశాధికారి శాంతకుమార్ మాకే టికెట్ అంటూ డైరెక్ట్గా ప్రకటిస్తున్నారు.
ఇప్పుడు
ఆ విషయంలో ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతమైన పార్టీ. భారతీయ జనతా పార్టీలో నాకు సీట్ వస్తుంది, నీకు వస్తుంది అనే దాని మీద ఎవ్వరు కూడా ఆశలు పెట్టుకోవడం తప్పది. ఎందుకంటే ఒక వ్యవస్థ ఉంటుంది దానికి. మాకు మాకు రాష్ట్ర అధ్యక్షులు ఉంటారు, రాష్ట్ర అధ్యక్షులు మా మీద నిగరాని పెడతారు. వాళ్ళు ఏ విధంగా మేము పనిచేస్తున్నాము, ఏ విధంగా ప్రజలకు చొరవ ఉన్నాము, ఏ విధంగా పార్టీ కార్యక్రమాలు కా పాల్గొంటున్నాము, చేస్తున్నాము, యాక్టివ్గా ఎట్లా ఉన్నామని చెప్పి దానిని వాళ్ళు ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ కేంద్ర పార్టీకి వాళ్ళు లెటర్స్ పంపిస్తారు, రికమెండేషన్స్ చేస్తారు. దానిని పార్లమెంటరీ బోర్డు అనేది ఒకటి ఉంటుంది పా ఢిల్లీలో. ఆ పార్లమెంటరీ బోర్డు కూర్చొని డిసైడ్ చేసిన వారికి మాత్రమే సీట్ వస్తుంది.
టికెట్ అనేది
మొట్టమొదటిగా ఎవరికన్నా కానీ నాకు ఇస్తారు, నాకు ఇస్తారు, నాకు ఇస్తారు అని చెప్పి నాకు వస్తుంది అని చెప్పి అనుకున్న దాన్ని అవన్నీ భ్రమలు
కానీ ఎప్పటిలోగా ఈ కొలిక్కి వచ్చే అవకాశం ఉంది టికెట్ సంబంధించిన ప్రాసెస్?
చేస్తారు. నేను మా మా జనవరి మా మంత్ ఎండ్ లోపల కంపల్సరీగా ఏదైతుందో చేస్తారు. ఎందుకంటే ఫిబ్రవరి
కానీ బీజేపీలో కూడా ఒక ఒక కుటుంబానికి ఒకటి టికెట్ అనే ఉంది ఒకటి. తర్వాత అసెంబ్లీలో మిథున్ రెడ్డికి యువ నాయకునిగా మహబూబ్నగర్ అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. మళ్ళీ ఎంపీగా మళ్ళీ అవకాశం ఉంటుందా మీకు ఇవ్వడానికి?
ఇప్పుడు ముఖ్యంగా మిథున్ రెడ్డి అనేటువంటి అతను ఒక కార్యకర్తగా సీటు తెచ్చుకున్నాడు. అతను పార్టీలో పనిచేశాడు, పద్నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాడు. కష్టపడి ఒక గుర్తింపు తెచ్చుకొని ఆ గుర్తింపు ద్వారా ఏదైతున్నదో ప్రజలు మెచ్చి ఆయన కావాలి అని చెప్పి కూడా పబ్లిక్ రికమెండేషన్లు పైకి పోయినాయి. రికమెండేషన్ల ప్రకారంగా కూడా ఏదైతుందో ఒక మంచి యువకునికి ఇవ్వాలనే దాని ప్రకారంగా ఆనాడు అధిష్టానం ఏదైతుందో మీ అందరికి తెలుసు, సింగిల్ సీట్గా సింగిల్ సీట్గా డిక్లేర్ చేసి మిథున్ రెడ్డికి ఆనాడు సీట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నాడు. ఆయన వ్యవహార శైలి వేరు, ఆయన బిజినెస్ స్టైల్ వేరు, ఆయన పొలిటికల్ వ్యవస్థ వేరు, ఆయన పొలిటికల్గా పనిచేయడం వేరు. భారతీయ జనతా పార్టీలో ఒక గ్రౌండ్ లెవెల్ కార్యకర్త నుంచి పైకి వచ్చి ఒక సీట్ తెచ్చుకోవడం జరిగింది. దాంట్లో
కానీ శాంతకుమార్ కూడా మొన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక విషయం చెప్పిండు. అంటే వలస వాళ్లకు అవకాశం ఉండదు, ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి కానీ తర్వాత గతంలో పోటీ చేసిన వాళ్ళకు కూడా లేదు. ఈసారి నాకు అవకాశం ఉంది, కొత్తగా నేను పద్నాలుగు సంవత్సరాలుగా సర్వీస్ చేస్తా ఉన్నా, అదేవిధంగా రాష్ట్ర పార్టీకి పనిచేసిన కాబట్టి ఖచ్చితంగా నాకు వస్తానని ధీమా కూడా వ్యక్తం చేస్తున్నాడు.
తప్పకుండా శాంతకుమార్ గారు కూడా ఈ సీటుకు అర్హుడు, ఆయన కాడని చెప్పి నేను అనను. ఎందుకంటే కష్టపడ్డాడు అన్ని రకాలుగా. ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉన్న పోస్టును, ఒక పెద్ద పోస్టును ఆయన ఆనాడు కూడా బీఆర్ఎస్ తీసుకొని రాజకీయంలోకి రావడం, రాజకీయంలో అతను పని చేయడం, అతని ఆశ, అతను ఎప్పుడైనా కానీ అనుకున్నది ఏంటంటే పార్లమెంట్లో కాలు పెట్టాలని చెప్పి కూడా ఆయన ఆయన దేహం ఉన్నది. కాబట్టి అందరికీ అందరికీ కోరికలు ఉంటాయి, అన్ని రకాలుగా కోరికలు ఉంటాయి. ఆ కోరికల ప్రకారం అదే చెప్తున్నాం కదా, మా అధిష్టానం ఏదైతుందో అది డిసైడ్ చేస్తుంది.
కానీ ఈ మధ్యలో మీకు డీకే అరుణ గారికి బాగా గ్యాప్ వచ్చింది, పోటాపోటీగా ప్రోగ్రాం కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. గతంలో ఎక్కడ లేని విధంగా కూడా ఒకరి మించి ఒకరు ఎక్కడ కార్యకర్తలు పిలిస్తే చాలు వెళ్ళే పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు డీకే అరుణ గారికి మీకు ఎట్లా చూడాల్సి వస్తుంది ఇద్దరి మధ్యలో పోటీ?
ఇప్పుడు డీకే అరుణ గారు హండ్రెడ్ పర్సెంట్ ఆమె నాకంటే ముందు మొన్న రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఆమె పార్టీలోకి వచ్చింది. పార్టీలోకి వచ్చిన తర్వాత టికెట్ తీసుకున్నది, కష్టపడ్డది, చేసింది. జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఆమె తీసుకున్నది, ప్రజల మధ్యలో ఉంటున్నది, ప్రజల కష్టాల మధ్య చేస్తున్నది. ఆ విధంగా నేను కూడా ఏదైతే మొన్న పార్టీలో ఆమె తర్వాత ఒక రెండు మూడు రోజులు లేట్ వచ్చినా కానీ దాని తర్వాత ఆమెతో పాటే పనిచేశాను. ఆమెకు ప్రచారం చేయడం జరిగింది, ఆమెను గెలిపించడానికి శాయశక్తుల ప్రయత్నం చేసి చేయడం జరిగింది. కానీ దాని తర్వాత కూడా ఏంటంటే రెండుసార్లు నేను ఎంపీగా ఉన్నా ఉన్నాను, పనిచేశాను, చేశాను. కాబట్టి నేను కూడా ప్రజల మధ్యలో ఉండేవాడిని, ప్రజల కోసం పనిచేయాలని అనుకుని కోరుకుంటున్నాను. కాబట్టి నేను కూడా సీటు ఆశిస్తున్నాను.
ఇప్పటికే రెండు గ్రూపులుగా విడిపోయినట్లున్నారు.
ఈ గ్రూప్
డీకే అరుణ వర్గం ఒకటి, jithender reddy వర్గం అనేది మొదలైనట్టు.
jithender reddyకి ఒక్కటి గుర్తుపెట్టుకో, ఆయన నైన్టీన్ నైంటీ సిక్స్లో నేను ఎప్పుడైతే రాజకీయంలోకి వచ్చానో ఆ రోజు నుంచి ఇవాళ దాకా కూడా jithender reddyకి గ్రూప్ అనేది ఉండదు. ఎవ్వరు వచ్చినా ఏం చేసినా ఎప్పుడైనా అందరిని ఆదరించే గుణం నాది కంప్లీట్గా. నేను ఎవరిని కూడా మీరు అటు పోవద్దు, ఇటు రాండి, నా దిక్కు ఉండండి, నాకు పని చేయండి అని చెప్పి శాసించే వ్యక్తిని నేను కాదు. నేను పార్టీ లైన్లో పోయేవాడిని.
కానీ ముగ్గురిట్లో ఎవరికి వచ్చినా అందరు కలిసి చేసే పరిస్థితి ఉంటుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. పార్టీకి పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ ఎవరైతే ఉన్నామో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది కంప్లీట్గా. కాబట్టి దాని అటువంటి దాంట్లో నాకు ఎటువంటి విభేదాలు లేవు. అనవసరంగా మీడియా వాళ్ళు కానీ లేకపోతే పక్కన ఉన్న వాళ్ళు వీళ్ళు కానీ సృష్టించే కథనాలు ఇవి. ఎందుకంటే మాకు డీకే అరుణ గారు మాకు బంధువు, ఆమె మాకు నేను వదినమ్మ అని చెప్పి ఆమెను పిలుస్తుంటాను. అన్ని రకాలుగా ఆమె కూడా మా దీంట్లో కుటుంబ విషయాలలో దాంట్లో దీంట్లో ఏమైనా పార్టీలు అయినా కానీ ఇవైనా కానీ పండుగలైనా కానీ అన్నింటిలో ఆమె పార్టిసిపేట్ చేస్తుంది. కాబట్టి నాకు అటువంటి విభేదాలు ఏమీ లేవు.
మొన్న రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో చాలా మటుకు కాంగ్రెస్ ఒక నినాదం తీసుకుపోయింది, బీఆర్ఎస్ బీజేపీ పార్టీ ఒకటని. కానీ మహబూబ్నగర్ అసెంబ్లీ విషయానికి వచ్చే వరకు ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ ములాఖైతే బీఆర్ఎస్ అభ్యర్థిని ఓడగొట్టాలని ఒక స్కెచ్ నడిచింది. అందులో భాగంగానే బీజేపీ సంబంధించిన క్యాడర్ మొత్తం కూడా కాంగ్రెస్ అభ్యర్థికి లాస్ట్ మూమెంట్లో చేశారని ఒక ఆరోపణ కూడా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చేశారు. ఆ దానిపైన మీ కామెంట్ ఏంటి?
అది మీరు అందరూ కూడా ఊహించుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు ఏ విధంగా ఊహించుకుంటే ఆ విధంగా దాన్ని మీరు నడుపుకోవచ్చు. ఎందుకంటే బేసిక్గా మేము మా పార్టీని గెలిపించుకోవాలి అనే దాని ప్రకారంగానే మేము పనిచేసాం. మీరు అందరు కూడా చూడడం జరిగింది. రాజీవ్ సింగ్ గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, ఈటల కానీ, ముఖ్యంగా యోగి గారు కూడా ఏదైతే ఉన్నదో మా ప్రచారానికి రావడము చేయడము, ఏ విధంగా అందరిలో ఒక హైప్ అనేది క్రియేట్ అయిందో, ఏ విధంగా భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ గెలుస్తాడు అని చెప్పే విధంగా మా శ్రమను మాత్రం మేము ఎక్కడ కూడా వృధా చేయకుండా అన్ని రకాలుగా మేము పనిచేయడం జరిగింది. మాకు బీఆర్ఎస్కు ఎటువంటి పొంతన ఉండదు, పొత్తు ఉండదు, ఏ రకంగా కూడా మాకు వాళ్ళ సంబంధము లేదు.
కానీ jithender reddy శ్రీనివాస్ గౌడ్ ఓటమి టార్గెట్గా కొద్దిగా పనిచేసినట్లు కూడా కొద్దిగా టాక్ నడుస్తుంది.
నేను చేయలేదు, అది ప్రజలు చేసిండ్రు. మహబూబ్ నగర్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, నేను నేను ఒక అభ్యర్థి అబ్బా తండ్రిగా, నేను సీనియర్ నాయకునిగా, ఒక క్రమశిక్షణగా ఏదైతే నా పార్టీని నడపాలనో ఆ పార్టీ విధంగా నేను ప్రచారం చేసుకున్నానే తప్ప నాకు వాళ్ళను ఓడగొట్టాలి వీళ్ళని ఓడగొట్టాలి అనేది కాదు. నేను గెలవాలి అనేది, నా పార్టీ గెలవాలనేది నా
కానీ జిల్లాలో వికసిత్ భారత్ సందర్భ కార్యక్రమంలో పాల్గొంటున్నారు మీరు. అదేవిధంగా జనవరి ఇరవై రెండు తారీఖు నాడు చారిత్రాత్మక ఘట్టం ఏదైతే అయోధ్య రామాలయ ప్రతిష్ట ఉందో దాన్ని కూడా బీజేపీ గ్రాఫ్ పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాలో బీజేపీ అభ్యర్థి గెలవబోతున్నాడనే దాని మీదనే ఈ కాంపిటీషన్ కూడా ఎక్కువైంది ఎంపీ సీటు కోసం అనేది కూడా వినికిడి. దానిపైన మీరు ఏం మాట్లాడతారు?
మంచి సాంప్రదాయం కదా. ఎవరైనా కానీ ఇప్పుడు డీకే అరుణ గారు కానీ, jithender reddy కానీ, లేకపోతే శాంతకుమార్ కానీ, వాళ్ళు ఎవరు వచ్చినా కానీ ఏం చేసినా కానీ ఇక్కడ పోటా పోటీగా నడుస్తున్నదంటే, చేస్తున్నదంటే భారతీయ జనతా పార్టీని పైకి తీసుకెళ్ళటానికే, భారతీయ జనతా పార్టీని ఏదైతే ఉన్నదో గెలుపు వైపు తీసుకెళ్ళటానికే చేస్తున్నారు అందరు కూడా. కాబట్టి ఏదైనా ఏది ఉన్నా కానీ ఏదున్నా అధిష్టానం డిక్లేర్ చేస్తుంది.
ఇప్పటికే ఢిల్లీ వెళ్ళొచ్చినట్లు తెలిసింది.
అధిష్టానం
తర్వాత ఇప్పుడు జనవరి ఇరవై రెండు నాడు అయోధ్యకు కూడా రాష్ట్రంలో కొంతమంది దానిలో ఏవైతే పొలిటికల్ విషయంలో ఇద్దరు ముగ్గురు ఇన్విటేషన్లో కూడా jithender reddy చోటు సంపాదించుకున్నాడు. ఎట్లా చూడాలి దీన్ని? మళ్ళీ ఆర్ఎస్లో కూడా టికెట్ చేసే టికెట్ కోసం ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి.
నేను ఎప్పుడు కూడా ఏ దానికి కూడా ఎగబడేటోని కాదు. నాకు ఆనాడు ఏదైతున్నదో విహెచ్పి వాళ్ళు కానీ సంఘ వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా అయోధ్యకు అందరూ కూడా ఏదైతే వాళ్ళ వాళ్ళ విరాళం ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. విరాళం ఇవ్వ ఇచ్చే సమయంలో నన్ను వాళ్ళందరూ కూడా ఏదైతుందో అన్నాన్ని వన్ క్రోర్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎస్, నేను ఇస్తున్నానని చెప్పి ఒక white cheque, white money cheque ఏదైతే ఉన్నదో ఆనాడు నేను అంటే దాదాపు నేను అనుకుంటే ఐదేళ్ళు నాలుగేళ్ళు అవుతుండొచ్చు, నాలుగేళ్ళ ముందు ఆ చెక్కు నేను వాళ్ళు ఇవ్వడం జరిగింది. దానిని చూసి నా అంత నేనే ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నా పేరు పొలిటికల్ నుంచి నా పేరు, దేవేందర్ గౌడ్ గారి పేరు, మా ఇద్దరిని ఇన్విటేషన్ రావడం అనేది నేనే ఆశ్చర్యపోయాను. నేను దానికి ప్రయత్నం చేయలేదు. అట్లా ప్రయత్నం చేస్తే కూడా రాదు. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు మందిని మాత్రమే వాళ్ళు ఎన్నుకున్నారు. ఆ ఎనభై అరవై ఐదు మందికి ఇన్విటేషన్లు రావడం జరిగింది. దాంట్లో నా పేరు కూడా ఉన్నది. అంటే దానికి ఎందుకు నాకు వచ్చిందని చెప్పి నేను కూడా ఆరాధిసిన, నేను కూడా ఆశ్చర్యం ఆశ్చర్యానికి గురి అయిన. ఎందుకంటే అప్పుడు ఆనాడు ఏదైతుందో ఉదార స్వభావంగా ఏ క్వశ్చన్ అడగకుండా రాముని మీద భక్తి భక్తితోటి ఏదైతుందో నేను ఆనాడు వన్ క్రోర్ రూపీస్ నేను విరాళం ఇచ్చినందుకు నీకు ఇన్విటేషన్ పంపించారు రామ రామ జన్మ ఇది వాళ్ళు కమిటీ వాళ్ళు అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. అంతే దాని దానికి నేను చాలా సంతోషించా. అంటే ఇట్లా ఇన్విటేషన్ వస్తుంది అని కూడా నేను ఊహించలే. వితౌట్ ఎనీ ఆశ, వితౌట్ ఎనీ ఇది రామునికి నా వంతు దేవుడు కలిగించిన బుద్ధి సుబుద్ధి తోటి నేను ఆనాడు ఇచ్చిన విరాళానికి నాకు ఈ ఇన్విటేషన్ రావడం జరిగింది.
All the best sir. అదేవిధంగా రాముడు ఆశీర్వాదంతో మీకు మహబూబ్నగర్ బీజేపీ ఎంపీ టికెట్ రావాలని కూడా జీఎస్ మీడియా కోరుకుంటుంది. ఇది ఏదైతే జితేంద్ర గారు చెప్తున్న మాట, ఎక్కడైనా సరే ముగ్గురు కూడా పోటీలో ఉండొచ్చు, టికెట్ ఎవరైనా ఆశించవచ్చు. కానీ నా బ్యాక్గ్రౌండ్, అదేవిధంగా నేను చేసిన పార్టీకి చేసిన సేవలు గుర్తించి కూడా పార్టీతో నేను టికెట్ ఆశిస్తున్న మాట వాస్తవమే. ఏదైనప్పటికీ కూడా బీజేపీలో మాత్రం ఎంపీ సీటు కోసం మాత్రం హీట్ ఎక్కుతున్నాయని చెప్పవచ్చు రాజకీయాలు. ఇది ఈరోజు టిఫిన్ చేస్తూ జితేంద్ర గారితో మాట్లాడిన మాటలు. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS MEDIA, మహబూబ్నగర్ జిల్లా.